అవుతుంది, కొంత డబ్బు లేకుండా కూడా సహాయం చేయొచ్చు. ఆ విధంగా ప్లాన్ చేయాలని చెప్పి మీకు సూచన చేస్తా ఉన్నాను. అదే పద్ధతుల్లో డ్వాక్రా మహిళలు, ఇంతకుముందు డ్వాక్రా చంద్రబాబు గారు ఆ కాలంలో డ్వాక్రా అనేది మహిళల సాధికారికత కోసం చాలా ఉపయోగపడింది. ఇవాళ డ్వాక్రా అనేది ఇవాళ మీరైతే వడ్డీ లేని రుణాలు అన్నారు, దాన్ని అమలు చేసి తద్వారా మరలా మహిళలు యాక్టివ్గా ఉండే విధంగా సాధికారికత వైపు వెళ్ళే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే నాయి బ్రాహ్మణులు, వడ్రా విశ్వబ్రాహ్మణులు, వికలాంగులు, ఆటో కార్మికులు, హమాలీలు, భవన నిర్మాణ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, వాళ్ళకి మన కార్పొరేషన్ కావాలని చెప్పి వాళ్ళు నా దగ్గర రిప్రజెంటేషన్ వచ్చారు. అది చూడాలని కోరుతూ, వికలాంగులకు సంబంధించి ఈ మధ్య ఒక ఐఏఎస్ ఆఫీసరు, వికలాంగులకు సంబంధించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళకి రిజర్వేషన్లు అవసరం లేదని ఇటువంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్య చేయటం జరిగింది అధ్యక్ష. వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చారు. అందులో కూడా ప్రొఫెసర్స్ వచ్చారు, వికలాంగుల ప్రొఫెసర్స్. అటువంటి జరగకుండా ఉండే విధంగా ఎస్సీ ఎస్టీలకు కానీ ఎలా రక్షణ ఉందో ఆ విధంగా వికలాంగులకు కూడా ఒక రక్షణ ఉంటే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. అలాగే విద్యకు సంబంధించి అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చినాయి. మీకు తెలుసు, ఇవాళ నువ్వు 10వ తరగతి చదివిన పిల్లవాడిని కదిలించినా అతని దగ్గరికి వెళ్ళి రాయమన్నా సరే తెలుగు కూడా తప్పులు లేకుండా రాసే పరిస్థితి లేదు. ఎందుకు ఈ సిస్టంలో లోపం వస్తుంది? ప్రభుత్వం ఇంకా పెట్టవలసినంత పెట్టలేదు. దానికి మేమైతే 20% అడుగుతున్నాం, మీరైతే 7% ఇచ్చింది ప్రభుత్వం. సరే, అయినా సరే ప్రైవేటు స్కూల్స్ కంటే అన్ని సౌకర్యాలు ఉన్న స్కూల్స్ లాగా ఉన్నాయి. కానీ ఎందుకు చదువు రావట్లేదు పిల్లలకి? అక్షరాలు కూడా ఎందుకు రాయలేకపోతున్నారు? అదేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని సరిదిద్దాలి. అదేవిధంగా కొన్ని దేశాల్లో ఉచిత విద్య ఇస్తున్నారు అధ్యక్ష. అందులో ఆ ఉచిత విద్య అది ఈవెన్ అమెరికా లాంటి మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఉచిత విద్య ఇస్తున్నారు. ఆ విధంగా విద్య, వైద్యం ఆ రెండు కూడా ఖచ్చితంగా ఉచితంగా ఇవ్వాలి. దాన్ని క్వాలిటీతో కూడినటువంటి, వాల్యూస్తో కూడినటువంటి విద్య అందించాలి. అందుకని నా వాల్యుబుల్ సజెషన్ ఏమిటంటే, ప్రతి జిల్లాలో గవర్నమెంట్ పాఠశాలలో ఫలితాలకు సంబంధించి ఎందుకు వెనకబడుతున్నారు, ఇటువంటివన్నీ వాళ్ళు ఎంత ఫాలోఅప్ చేస్తూ పర్సూ చేయటం కోసం జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేస్తే విద్యారంగానికి సంబంధించి డిఈఓలు ఉంటారు, ఎట్లయినా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని దానికి విద్యారంగానికి వేయాలి, వైద్య రంగానికి కూడా వేయాల్సిన అవసరం ఉందని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా వైద్యానికి సంబంధించి నిమ్స్, అలాగే గాంధీ, ఉస్మానియా, ఫేవర్ ఇటువంటి అనేక మంది పెద్ద అనేక హాస్పిటల్స్, పెద్ద ఎస్టాబ్లిష్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ ఆ వైపు పోవట్లేదు పేషెంట్స్, కేవలం కార్పొరేట్ వైపు పోతున్నారు. అది ఏమిటో మనం అర్థం చేసుకుని వాళ్ళకి చాలామంది నిమ్స్ ఇటువంటి చోట ప్రభుత్వం ఇవ్వాల్సిన బిల్లులు కూడా చెల్లించట్లేదని చెప్తున్నారు. అదే ఫ్యాకల్టీ కూడా సరిగ్గా ఉండట్లేదు, వాళ్ళకి అన్ని రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి. అందువలన ప్రభుత్వ ఆసుపత్రుల్ని మరింత స్ట్రెంథన్ చేయాలి. ఆ క్రమంలో ప్రాథమిక ఆసుపత్రులు, ప్రాంతీయ, అలాగే జిల్లా, కార్పొరేట్ 4 దశలుగా దాన్ని ఏర్పాటు చేసి దాన్ని పెంచవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఇంగ్లాండ్, అమెరికా, కెనడా, స్వీడన్ లాంటి దేశాల్లో పూర్తిగా వైద్యం ఉచితంగా ఇస్తున్నారు. ఆ విధంగా ఉచిత విద్యను అందించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినప్పుడు కూడా అన్ని హాస్పిటల్స్లో దాన్ని అలో చేయట్లేదు. ఒక ఎల్ఓసి అనేది నిమ్స్లో మాత్రమే ఇస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఈ 10 లక్షల ఆరోగ్యశ్రీ కూడా పెద్ద జబ్బులు చేస్తే ఒకవేళ ఎల్ఓసి ఇచ్చినా సరే 10 లక్షలు దాటిన తర్వాత క్యాన్సర్ లాంటివో ఇంకా పెద్దవి వస్తే వాళ్ళు బతికే పరిస్థితి కనపడట్లేదు. అందుకని ఇన్సూరెన్స్ను ఉపయోగించి దానికి శాచురేషన్ పాయింట్, పెద్ద జబ్బులు వస్తే పేదవాళ్ళందరూ కూడా అది ఎంత జబ్బు అయినా సరే, ఎంత ఖర్చు అయినా సరే ప్రభుత్వం భరించేలాగా మీ ద్వారా ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలని నేను కోరుతున్నాను అధ్యక్ష. ఇక ప్రధానమైనటువంటి అంశం ఇరిగేషన్. తొందరగా నేను ముగిస్తాను, నాకు కొద్దిగా టైమే ఉంది అధ్యక్ష. ఇరిగేషన్ సంబంధించి మనం ఈ మధ్య చూసాం. ఇరిగేషన్ అంటే ఏటీఎంస్ అంటే అది ఎవరికైనా కానీ, ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేకపోతే అధికారుల లేకుంటే రాజకీయ నాయకుల ఎవరైనా కానీ అవి ఏటీఎంలు, ఇరిగేషన్లు అనేది, ఇరిగేషన్ ప్రాజెక్టులు అనేది ఒక ముద్ర పడిపోయింది అధ్యక్ష.